METRO UDAYAM News కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సీసల రాజు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజున పటాన్చెరు పట్టణం నుండి తిరుపతి తిరుమల దేవస్థానం వరకు పాదయాత్ర చేసి దర్శనం చేసుకుంటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు విచ్చేసి సీసల రాజుకు శుభాకాంక్షలు తెలుపుతూ మహాపాదయాత్రలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడారు. అందరికీ శ్రీమన్నారాయణ ఆశీస్సులు. మహంకాళి దేవస్థానం అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడి నుండి తిరుమల కొండ వరకు మహాపాదయాత్ర ప్రారంభిస్తారు. ఇరవై సంవత్సరాల నుండి పాదయాత్ర చేస్తున్నారు. వీరు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ జీవితాంతం ఇలానే పాదయాత్ర చేయాలని, మనందరిపైన రాష్ట్రం దేశం పైన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆర్థికంగా అందరూ బాగుంటారని ముప్పై మంది భక్తులతో పాదయాత్ర చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మహాభక్తులు సీసల రాజు, భక్త బృందం, వారి కుటుంబ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వరకు ఇది పంతొమ్మిది పాదయాత్ర కంప్లీట్ అయిపోయి ఇరవై పాదయాత్ర అడుగు పెట్టాము. దిగ్విజయంగా జరగాలని, సకాలంలో వర్షాలు కురవాలని, రైతులందరూ బాగుండాలని సంకల్పం మేము స్టార్ట్ చేసాము. అదే సంకల్పంగా మేము చేసి తీసుకెళ్తున్నాము. గత ఇరవై సంవత్సరం ఇదే మేము మేము అరేంజ్మెంట్ చేసి తీసుకెళ్తున్నాము.
ఎంత ఎంత ఓకే అన్న.
రోజు పటాన్చెరు పట్టణం నుంచి సీసల్ రాజన్న ఆధ్వర్యంలో వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి గత ఇరవై ఏళ్ళ నుంచి పటాన్చెరు ప్రాంతం నుంచి ఏడుకొండల వాడి పాదయాత్ర చేస్తుండడం చాలా సంతోషం. ఆ కలియుగ దేవుడు కూడా మా మా ప్రాంతాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని అందరినీ కూడా చల్లా చూడాలి. వాళ్ళ కుటుంబ సభ్యులను అదేవిధంగా మా అందరినీ కూడా చల్లా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి పాదయాత్ర ఆయన జీవితంలో ఉన్న రోజులు కూడా అట్లనే వెంకటేశ్వర స్వామి కృప ఉండి ఇంకా ఎన్నో పాదయాత్రలు చేయాలి. అందులో కూడా మేము కూడా ఒక భాగస్వాములు అయ్యి మేము కూడా ఆ దేవుడు మా మేము కూడా ఈ టీంలో నడిచేటట్టు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.